Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో గత సంవత్సరం కిందట విడుదలైన ఒక నోటిఫికేషన్, గత వైసీపీ ఇవ్వడం జరిగింది. DSC notification 6,500కి, దాన్ని కొత్త గవర్నమెంట్ 16,500కి మారుస్తూ కొత్త నోటిఫికేషన్ కూడా సిద్ధం చేసింది. నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. అయితే ఈ నోటిఫికేషన్ సంక్రాంతి తర్వాత రిలీజ్ అవుద్ది, ఈ సంవత్సరంలో ఖచ్చితంగా దాన్ని ఫిలప్ చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి మనకు ఒక పూర్తి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మెగా DSC ద్వారా 16,500 పోస్టులు భర్తీ చేస్తామని, వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ ప్రక్రియ అంతా పూర్తి చేస్తామని సమాచార మంత్రి పార్థసారథి గారు స్వయంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరానికల్లా కూడా మెగా DSC ద్వారా 16,500 పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని ఈ రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు తెలియజేశారు. మెగా DSC ద్వారా 16,500 పోస్టులను ప్రకటించడం జరిగిందని, వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయనున్నారని, ప్రధానమంత్రి రాష్ట్ర పర్యాటక దిగ్విజయానికి పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ వచ్చే విద్యా సంవత్సరం అంటే 5 జూన్ కల్లా ఇది పూర్తవుతుందని చెప్పేసి, DSC ప్రక్రియ పూర్తవుతుందని చెప్పేసి ఆయన అన్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకు అందుతున్నటువంటి తెలుస్తున్న విషయం ఏంటంటే, DSCకి సంబంధించి మరొకసారి TET కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి TET కండక్ట్ చేయాల్సి రావడం అయితే రావడం ఒకవేళ ఉంటే అది ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత దాని నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత దాని నోటిఫికేషన్ వస్తే మరి అదే సమయంలో, అదే నెలలో అంటే మే నెలలోనే DSC notification ఇచ్చి మరి వెంటనే అంటే ఒక జూన్ ఆఖరి నాటికి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆగస్టు సెప్టెంబర్ నాటికి పోస్టింగ్స్ ఇస్తారేమోనని చెప్పేసి ఒక సమాచారం అయితే మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ యొక్క టీచర్ పోస్టులు, కొత్త టీచర్ పోస్టులని భర్తీ చేస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి అది జూన్కి కాకుండా సెప్టెంబర్ అక్టోబర్ నాటికి పూర్తయ్యే ఛాన్సెస్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్. మొత్తం మీద ఏంటంటే ఈ 16,500 పోస్టుల భర్తీ ప్రక్రియకి సంబంధించిన నోటిఫికేషన్ సంక్రాంతి తర్వాత విడుదలయ్యి దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా ముగిసే నాటికి మరి ఏప్రిల్ మే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జూను జూలైలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన సెప్టెంబర్ అక్టోబర్ నాటికి పోస్టింగ్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.